హాయ్ అండి, welcome to Vihaan Talks our YouTube channel. ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన టాపిక్ ఏం లేదండి, పాస్‌పోర్ట్. ఈ పాస్‌పోర్ట్ ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళ యొక్క దైనందిక జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు యూస్ఫుల్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ పాస్‌పోర్ట్ గురించి మీకు కొన్ని క్లుప్తంగా వివరిద్దామని చెప్పి ఈ రోజు మీ ముందుకు ఈ వీడియో చేస్తున్నాను. పాస్‌పోర్ట్లో రకాలు మనం చూద్దాం, ఓకేనా? ఈ టైప్స్ ఆఫ్ పాస్‌పోర్ట్లో మొత్తం నాలుగు రకాలు ఉన్నాయి. ఆ నాలుగు రకాల్లో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే Ordinary Passport. ఇది బ్లూ కలర్ లో ఉంటుంది అనమాట. దీన్ని టైప్ పి పాస్‌పోర్ట్ అని కూడా అంటారు అనమాట. ఈ టైప్ పి అంటే మీరు ఏమనుకుంటారు? టైప్ ఏం లేదండి, పి అంటే పర్సనల్ పాస్‌పోర్ట్, అంటే మన పర్సనల్ కి యూజ్ చేసే పాస్‌పోర్ట్ అనమాట. ఇది మనం ఏంటంటే నార్మల్ పబ్లిక్ ఇష్యూ చేస్తారు, అంటే మనలాంటి కామన్ పీపుల్స్ కి యూస్ ఇష్యూ చేసే పాస్‌పోర్ట్ అనమాట. అంటే వర్క్స్ కానీ, లేకపోతే బిజినెస్ కానీ, లేకపోతే టూరిజం కానీ, లేకపోతే ఇంకో దేశంలో మనం పర్యటించాలి లేదా వెకేషన్కి వెళ్ళాలనుకుంటే ఈ పాస్‌పోర్ట్ అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఇంకోటి రెండో రకం, దీన్ని Official Passport అన్నమాట. అంటే ఇది వైట్ కలర్ లో ఉంటుంది. దీనిని టైప్ ఎస్ పాస్‌పోర్ట్ అని కూడా అంటారనమాట. అంటే టైప్ ఎస్ అంటే సర్వీస్ పాస్‌పోర్ట్. ఈ సర్వీస్ పాస్‌పోర్ట్ అనే దాంట్లో సర్వీస్ అనే పదం ఉంది. అంటే ఏం లేదండి, గవర్నమెంట్ లో అవి హయ్యర్ అఫీషియల్స్ లో ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ, లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్ లేదా మన గవర్నమెంట్ కి సంబంధించి ఎవరైతే హయ్యర్ అఫీషియల్స్ వేరే మన దేశం తరపున రిప్రజెంట్ చేయడానికి, అంటే ఇన్వెస్టిగేషన్ చేయడానికి, ఏదైనా ఇంకో దేశం తరపున ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళాలనుకుంటే ఈ పాస్‌పోర్ట్ అనేది ఇష్యూ చేస్తారనమాట. ఒకవేళ ఈ పాస్‌పోర్ట్ వాళ్ళ దగ్గర ఉందనుకోండి, వాళ్ళు పర్సనల్ వాళ్ళ పర్సనల్ ట్రిప్ కి యూజ్ చేయలేరు. కానీ దీనికి ఉన్న ఇంకో బెనిఫిట్ ఏంటో తెలుసా? ఒకవేళ ఈ పాస్‌పోర్ట్ వైట్ కలర్ ఈ పాస్‌పోర్ట్ ని చూడంగానే ఎయిర్పోర్ట్ అఫీషియల్స్కి ఏంటంటే ఈ వైట్ కలర్ పాస్‌పోర్ట్ చూడంగానే వీళ్ళు గవర్నమెంట్ కి రిప్రజెంట్ చేయడానికి వెళ్తున్నారు కాబట్టి ఇంకో కంట్రీకి, కాబట్టి ఇమిగ్రేషన్ ప్రాసెస్ ని చాలా స్పీడప్ చేసి వాళ్ళకి చాలా బెనిఫిట్ గా ఉంటుంది ఈ పాస్‌పోర్ట్. ఇంకోటి టైప్ త్రీ పాస్‌పోర్ట్, దీన్ని Diplomatic Passport అంటారనమాట. ఇది మెరూన్ మెరూన్ కలర్ లో ఉంటుంది కాబట్టి దీన్ని మెరూన్ పాస్‌పోర్ట్ అని కూడా అంటారనమాట. టైప్ డి అంటే Diplomatic Passport కాబట్టి ఇది హయ్యర్ అఫీషియల్స్ లో ఉన్న ఎంపీ మినిస్టర్స్ కి మాత్రమే ఇది వర్తిస్తుంది. కాబట్టి దీని ఇది ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం ఇంకొక కంట్రీలో పర్యటిస్తున్నప్పుడు ఎంపీ కానీ మినిస్టర్స్ కానీ వాళ్ళకి హై లెవెల్ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ప్రివిలేజెస్ బెనిఫిట్స్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటాయి. దాంతోపాటు వైట్ కలర్ పాస్‌పోర్ట్లు ఎవరికైతే వర్తిచ్చే ఏదైతే నిబంధనలు ఉన్నాయో ప్రతిదీ కూడా వీళ్ళకి చాలా స్పీడప్ తో ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యి చాలా యూస్ఫుల్ చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ అంటే fourth one E C R passport. E C R అంటే ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్ పాస్‌పోర్ట్. ఇది మన బ్లూ పాస్‌పోర్ట్ లో ఉన్న ఇంకొక వేరియంట్ అనమాట. ఇది ఏంటంటే ఈ పాస్‌పోర్ట్ ఎవరికి ఇస్తారంటే లో స్కిల్స్ అంటే లో ఎడ్యుకేషన్ పీపుల్, అంటే టెన్త్ కూడా మోస్ట్లీ టెన్త్ కూడా క్వాలిఫై అవ్వని వాళ్ళకి ఏంటంటే పాస్ అవ్వని వాళ్ళకి ఏంటంటే ఈ పాస్‌పోర్ట్ అనేది ఇష్యూ చేస్తారనమాట. వీళ్ళకి ఇమిగ్రేషన్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అదే విధంగా లో స్కిల్స్ అంటే లో స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు లైక్ గల్ఫ్ కంట్రీస్ అని చూసుకుంటే మనకి ఖతార్, దుబాయ్, అదేవిధంగా ఇటువంటి కంట్రీస్లో ఏంటంటే ఈ పాస్‌పోర్ట్ అనేది ఇష్యూ చేస్తారనమాట. అంటే ఈ పాస్‌పోర్ట్ ఉన్న వల్ల ఎందుకు ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఈ పాస్‌పోర్ట్ ఎందుకు ఇస్తారంటే జాబ్ స్కామ్ కానీ, అదేవిధంగా వర్క్ ప్రెషర్ కానీ ఇటువంటివి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఏంటంటే ఇది ఒక ప్రొటెక్షన్ లాగా, ఇది ఒక ఎక్స్ట్రా ప్రొటెక్షన్ లాగా ఇది వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇలాంటి ఇంకా వీడియోస్ మీకు కావాలంటే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, మీకు ఏమైనా వీడియో కావాలంటే దయచేసి కామెంట్ చేయండి. ఏ వీడియో కావాలంటే దాన్ని బట్టి నేను రీసెర్చ్ చేసి నేను ఆ టాపిక్ సంబంధించిన వీడియో ఇంకోసారి మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి జై హింద్.